ఏడికి పోతున్నావురా?
బర్రకాడి పోతున్నా.
మేము డబల్ సబ్బుడీలు వచ్చే.
పిల్లొచ్చింది, పిల్లొచ్చింది.
ఒరక పొలగాళ్ళు లేరు, ఎడిపోయిర్రు? నిన్ననే చెప్పినా మర్చిపోయి అయింది వీళ్ళు. ఫోన్ అయినా చేసి చూద్దాం. అరే అదే కాదు, నాకు ఈయనకన్నా ఫోన్ చేద్దాం.
హలో అన్నా.
హలో, అరే ఏడ చచ్చిర్రా?
అన్నా బాయ్ కాడు నాన్నా.
ఎవరి ఫోన్ కలుస్తలేదు అసలు. ఇవాళ డేట్ ఏందో తెలుసారా మీకు? నేను చెప్పింది నేనే మర్చిపోయారా మీరు?
నువ్వు మర్చిపోయానని మర్చిపోతానా అన్నా?
సరే సరే అయితేమే కానీ ఇగో మా కొత్తలు కాడ కూర్చున్నా, మన వాళ్ళందరినీ తోలుకొని నేను దబ్బునరా, జల్దిరా, ఇప్పటికే లేట్ అయింది.
వస్తున్నా వస్తున్నా ఉండు.
రా.
అన్నా వచ్చినాం, ఏం సంగతి?
సంగతి ముచ్చట పక్కకు పెట్టుకొని వీడిని ఎందుకు పట్టుకొచ్చినావురా?
నేనేమన్నా హీరోలు మీకే ఫ్రెండ్స్, మాకున్నారా అన్నయ్యగా?
ఏ అట్లా అని కాదురా ఎలా స్వామి, మళ్ళీ మీ అమ్మ చూస్తే లేదు పంచాయతీ ఎందుకని గట్లా అన్నా.
ఏ వాని గురించి ఇచ్చిపెట్టన్నా. అవును కానీ అసలు ఏడి ఆడు హీరో బర్త్డే అంటే కింద పైన పోసుకుంటాడు. వాడు ఏడన్నా?
ఎవరు రాడు? మనకంటే ఎక్కువనా?
ఏ గాడన్నా మన పొట్టి మళ్ళీ లేడా? గాడే.
అవు అవు, అది పుట్టడం చాలా గట్టడా నువ్వు.
ఏ వాడు నాకు అప్పుడే గుర్తొచ్చిండ్రా, కాకపోతే వాడు మన హీరో ఫ్యాన్ కాదని చెప్పేసి ఫోన్ చేయలే.
చెప్పురన్నా చెప్పురు, ఇంకెన్ని చెప్తారు? నీకు ఎవరు చెప్పిరానా నేను ఐరా ఫ్యాన్ కానీ? నేను ఎప్పటి నుండో ఐరా ఫ్యానే. నేను పెద్ద మాట్లాడుతున్నావు, పార్టీ మారిన అది మారిన ఇది మారిన అని.
జ్వరపడ్డారు.
అయితే ఇంకేంరా, నువ్వు మాలో వస్తా అంటే సంతోషమే. ఇవాళ బయట దావ దుమ్దామే ఇవాళ.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హలో హలో అన్నా, అంత ఎగ్జైట్మెంట్ కాకు. పొరగాలు పొరగాలు కలిస్తే కాదు, దాంతోపాటు పొరగాల చేతులు కూడా కలవాలి.
ఓర్ని గంతేనా, నా చేతుల్లో కూడా మావచ్చు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఓరి కొడుకు, నీకు అప్పుడే చెప్తి గారా ఈ సగం దిమాకుని ఎందుకు పట్టుకొచ్చిరని. చేతులు కలుపుడు అంటే రెండు చేతులు కలుపుడు కాదు, పైసలు కలుపుడు.
అప్పుడు చెప్తే అన్న మన గురించి పెట్టాని ఈ ఒకటి నా 500 ఇస్తున్నా, మంచిగా చేసుకుని ధూమ్ ధామ్ చేసుకుందాం.
గంతే అన్నా, ఈ ఆట నా 500. మన హీరో బర్త్డే అంటే ఎట్లుండాలి, దుమ్ము దుమ్ము రేసిపోవాలి ఊరంతా మొత్తం.
నా 500 అవుతున్నా తను నువ్వు 150 ఉన్నాయి, ఇవి కూడా పాలు పైసలే.
అరే మీరు మనిషిని తెచ్చిరు కదా, నా దాన 1000 2000 ఉన్నాయి. ఇవాళ మన హీరో బర్త్డేగా కేక్ తెద్దాం, మనం ఫ్లెక్సీ కట్టిద్దాం, పటాకులు తెద్దాం. ఇవాళ మన హీరో వాళ్ళని బట్టే ధూమ్ ధామ్ చేద్దాం, ఏమంటారా?
ఏ గంతే అన్న, గంతే గంతే.
తగ్గేదేలే అన్న.
అంతేనా?
అంతే.
పోదాం పారా.
సరే.
మరి, దరి. ఇవాళ ధూమ్ ధామే చేద్దాం.
ఓరు పోరగాళ్ళు ఎటు పోతుర్రా? ఒక మొక్కనే వెళ్ళిర్రు.
ఓ కాకా, నీకు తెలియదా, ఇలా మా ఫేవరెట్ హీరో బర్త్డే, అందుకే కేకులు ఫ్లెక్సీలు బాంబులు లేని పోతున్నాం. ఇప్పటికే లేట్ అన్నాడు.
పటాకులేందో ఈ పోరగాళ్ళేందో ఇలా అర్థం కాకుంటున్నారు.
మన వెంకటన్న అజయ్ గాడు పటాకులు కేకులు తీసుకొని వస్తారు. మనం ఫ్లెక్సీ తీసుకొని చౌరస్ కాడ కలుద్దాం అన్నారుగా, తొందరగా పోదాం.
అవు మళ్ళా మన హీరో బర్త్డే అంటే దుమ్దాం ఉండాలి.
గంతే గంతే. నడు కాకా, నడు, ఏ, నడు, నడు.
అన్న నమస్తే, బాగున్నావే?
బానే ఉన్నాయి కానీ అందరు ఎట్లా వచ్చిరేం బ్రో?
ఏదో గమ్మత్తుందేమన్నా ప్లేస్ షాప్ ఎందుకోసమే?
ఫ్లెక్స్ ప్రింటింగ్ కోసం.
ఫ్లెక్స్ ప్రింటింగ్ వచ్చినావు కరెక్టే, ఒక ఫ్లెక్స్ కి ఇంతమంది వస్తారా?
అన్న నా ఒక్కని ఫ్లెక్స్ అయితేనేమో నేను ఒక్కరిని వస్తా, కానీ ఇవాళ మా ఫేవరెట్ హీరో బర్త్డే, hero birthday.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అందుకే మా హీరో ఫ్లెక్సీ గురించి వచ్చినామన్నా.
పోరగాళ్ళు మీరు మంచిగా కాలేజీ పోయి మంచిగా చదువుకోకుండా ఈ బర్త్డేలు ఫ్లెక్స్లు ఏంటరా అర్థం కాదు.
ఫ్యాన్స్ అన్న ఇక్కడ, అవన్నీ నీకెందుకు, ఫ్లెక్సీ కొట్టు పైసలు పట్టు. అన్న ఇంకో ముచ్చట మర్చిపోయినా, ఎట్లా తెలుసా ఫ్లెక్సీ? ఇటు పక్కకు ఒక పులి, ఇటు పక్కకు ఒక సింహం, మధ్యలో మా హీరో మొత్తం చెంకా వేయాలి.
సరే ఇక చెప్తే వినకపోతే నేను ఏం చేస్తా అని సైజ్ చెప్పురు మరి, ఏ సైజ్ కావాలో ఫ్లెక్స్.
అన్న అంతే 6x4
అంతే అన్న.
కొద్దిగా టైం పడుతుంది, కూర్చోండి నిమ్మలంగా కూర్చోండి.
ఓకే ఓకే సరే అన్న, సరే సరే. అవురా వెంకటన్న అజయ్ గారు కేకులకు పటాకులకు అని తీసుకొచ్చా వాళ్ళు?
అప్పుడే తీసుకోవచ్చు, మన ఫ్లెక్సీ కాబట్టి జర టైం పట్టిందిరా.
అవునా?
వాళ్ళు అప్పుడే తీసుకోవచ్చు.
మనకు ఎట్లా చొరస మీద కలుస్తాను.
కలుస్తారు, అలా ఫోన్ చేద్దాం, మనం పోయి ఫోన్ చేసుకుని సెలబ్రేషన్ చేసుకుంటే అయిపోతుంది.
అన్నా అయిందా?
అవుతుంది అవుతుంది, ఒక 5 నిమిషాలు ఆగాలి అన్న, తొందర పడితే కాదు.
ఏయ్ ఇగో నువ్వు ఎక్కి ఫ్లెక్సీ కట్టు.
ఏం చేయాలి?
అరే నువ్వు పొరగాళ్ళ కింద సపోర్ట్ చేయి.
ఓకే ఓకే.
అరే నేనేమో పటాకులు కాల్చిన తర్వాత ఇలా టైం తీసుకొని కేక్ కట్ చేస్తాను.
పెట్టు పెట్టు. నడు నడు,
చెప్పిన అర్థమైందా?
అన్నా అన్నా చూడన్నా
జరుపు జరుపు. ఫ్లెక్సీ ముందురా, ముందురా ముందురా. జరుపు జరుపు. దింపు దింపు దింపు, కింద దింపు, దింపు కింద దింపు. అరే గట్టిగా రా బై, గిడి దింపు దింపు. ఫ్లెక్స్ ఫ్లెక్స్ ఫ్లెక్స్. కొద్ది జరుపు,
అన్నా చూడన్నా చాలా
కొద్ది కొద్దిగా.
అన్నా చూడు.
ఏయ్ తీరా దూరం ఉండరా. అమ్మా అర్రే మెల్లగా ఆపురు ఆపురు.
అజయ్ అజయ్ లేవు అజయ్ అజయ్ అజయ్.
అజయ్ ఎవరు?
ఎక్కడ పోతివిరా నా కొడుకు లేవురా అయ్యా, ఈ మహేష్ మళ్ళీ సభ ఎందుకు పోయినావు కొడుకు?
అరే అజయ్
ఓ కొడుక, ఓ కొడుకు, ఓ కొడుక, ఎక్కడ పోతివిరా నా కొడుక? అడవైన సవతి ఎందుకు పోతుంది బిడ్డ?
ఎత్తి పట్టుకో నెత్తి.
నువ్వు ఎక్కడ పోతుంది కొడుకో ఓ కొడుకా?
ఒరేయ్ లేవురే, లేవురే రే అజయ్,
ఎవరా అజయ్?
లేవురా రే, లేవురా రే, ఏమైందిరా రే అజయ్?
నా కొడుకో ఓ కొడుకా, నువ్వు ఎక్కడ పోతురా అయ్యో ఓ కొడుకా, లేవురా అజయ్, అజయ్.
అయ్యో పోరుడు ఇంత పని అయిపోయే ఎట్లా చచ్చిపోయిండో. అయ్యో మంచిగుండే పిల్లగాడు.
అజయ్ ఓ కొడుకా, లేవు బిడ్డ.
అరే అజయ్, అరే లేవురా, అరే లేవురా అజయ్, ఎక్కడ పడ్డా ఎక్కడ హీరోరా, నీ పాల మీద పెట్టుకున్నావురా బాబా. అరే
ఎంత పని అయిపోయారా. నువ్వు అజయ్, అజయ్.
ఓ బిడ్డ లేవు బిడ్డ, నా కొడుకా లేవురా, నువ్వు ఒక్క కొడుకురా, నాకు ఇంకెవరు ఉన్నారు రా అయ్యా. ఓ కొడుకా లేవు బిడ్డ, ఓ అయ్యా లేవు కొడుకా, నేను ఒక్కదాన్ని నేడు ఉండాలిరా, నువ్వు ఒక్క కొడుకురా, లేవు బిడ్డ, అయ్యా లేవు కొడుకా, నా కొడుకు లేవురా, అయ్యో లేవురా.
తెలిసి తెలియనితనంతో సినిమా హీరోల మీద ఆకర్షణతో వారిని రోల్ మోడల్స్గా, నిజమైన శక్తివంతులుగా ఊహించుకుంటారు యువతి యువకులు. కనీసం కన్న తల్లిదండ్రుల పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ గుర్తుపెట్టుకోరు. అటువంటి వారు హీరోల పుట్టినరోజు వేడుకలకు వేలకు వేలు ఖర్చు పెడతారు. మంచి చెడు ఆలోచించకుండా దురభిమానంతో తమ ప్రాణాల మీదకు తెచ్చుకుంటూ కన్నవారికి కడుపు కోతను మిగిలిస్తారనే సందేశంతో వచ్చిన ఈ షార్ట్ ఫిలింని ఆదరించాలని కోరుతున్నాము. షార్ట్ ఫిలిం నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, Manam Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.